స్టీఫెన్ హాకింగ్ ఏమన్నాడు అంటే, ఈ విశ్వం మొత్తం కూడా భౌతిక చట్టాల వల్ల నడుస్తూ ఉంది, దీనికంటూ ఒక సృష్టికర్త లేడు అని అతడు దీన్ని నిరూపించడానికి the grand design అనే ఒక పుస్తకం రాశాడు. ఆయన చెప్పేటటువంటి విషయం ప్రకారంగా ఈ పూర్తి విశ్వం కూడా భౌతిక చట్టాల ప్రకారంగా నడుస్తూ ఉంది, దీనికంటూ ఒక కర్త లేడు అని చెప్పాడు. ఆయనతో చర్చించినప్పుడు ఏం చెప్పాడంటే స్టీఫెన్ హాకింగ్, ఈ బిగ్ బ్యాంగ్ థ్యూరీ మహా విస్ఫోటనం జరిగింది, విస్ఫోటనం కంటే పూర్వం ఏమీ లేదని చెప్పారు. మరి విస్ఫోటనం కంటే ముందు ఏమీ లేనప్పుడు విస్ఫోటనం ఎలా జరిగిందంటే ఆలోచించి ఆయన చెప్పిన విషయం ఏంటంటే గురుత్వాకర్షణ శక్తి, గ్రావిటీ ఉంది కాబట్టి అది తనను తాను సృష్టించుకోగలిగిందని ఈ విధంగా చెప్పాడు. ఖురాన్ అంటుంది సూరా అల్ అనామ్ సూరా నంబర్ 6 ఆయత 4-5లో, ప్రజల పరిస్థితి ఏమిటంటే వారి ప్రభువు తరపు నుండి సందేశాలు వారి వద్దకు స్పష్టమైనటువంటి సూచనలు, నిదర్శనాలు వారి ముందుకు వచ్చినప్పుడు వారు వైముఖ్యం చూపని నిదర్శన అంటూ ఏది లేదు. ఇప్పుడు సత్యము, స్పష్టమైనటువంటి సత్యం వారి ముందుకు వచ్చినప్పుడు కూడా వారు దాన్ని ఎగతాళి చేస్తున్నారా, దాన్ని తిరస్కరిస్తున్నారా? మేము చూసుకుంటాము పరలోకంలో అని దైవం అంటున్నాడు. స్టీఫెన్ హాకింగ్ ఒక సైద్ధాంతిక మరియు భౌతిక శాస్త్రవేత్త. ఈయన యునైటెడ్ కింగ్డమ్లోని ఆక్స్ఫర్డ్ అనే ప్రాంతంలో జనవరి 8, 1942లో ఈయన జన్మించారు. మరియు మార్చ్ 14, 2018లోని యునైటెడ్ కింగ్డమ్లోని ఆక్స్ఫర్డ్లోని తన నివాసంలోని తన 76 సంవత్సరాల వయసులో ఆయన తుదిశ్వాస వదిలారు, చనిపోయారు. వాస్తవంగా చెప్పాలంటే స్టీఫెన్ హాకింగ్ ఆయన కదలలేడు, మెదలలేడు, కానీ దైవం ప్రసాదించినటువంటి బుద్ధి వివేకాలను ఉపయోగించి అనేక శాస్త్రీయపరమైనటువంటి విషయాలని మానవాళికి అందజేసినటువంటి వ్యక్తి స్టీఫెన్ హాకింగ్. చివరికి ఆయన అన్వేషణలో గొప్ప అన్వేషణ ఏంటంటే బ్లాక్ హోల్స్, కృష్ణ బిలాల గురించి. ఈ యొక్క బ్లాక్ హోల్స్కి క్వాంటమ్ థ్యూరీని అన్వయించి గణిత శాస్త్రాల గణాంకాల ద్వారా బ్లాక్ హోల్స్ కూడా రేడియేషన్ను ప్రసరిస్తాయని, చివరికి విస్ఫోటనం చెందేవి చనిపోతాయని ఆయన నిరూపించారు. ఒక వినూత్నమైనటువంటి సైన్స్ని ఆయన మానవాళికి అందజేశారు. కానీ ఆయన చెప్పిన విషయం ఏంటంటే మరణం గురించి. ఈ సందర్భంగా మనిషికి మరణం అనేది ఒక కంప్యూటర్ భాగాలు చెడిపోతే కంప్యూటర్ ఏ విధంగా అయితే పాడైపోతుందో అలాగే మరణము అని చెప్పారు. మరణంతో మనిషి యొక్క అస్తిత్వం పూర్తిగా మాయమైపోతుంది, ఇక స్వర్గ నరకం అనేది ఏమీ లేదు, మరణం అంటే భయపడే వారి కోసం అల్లినటువంటి కట్టు కథలని చెప్పారు. కానీ చివరికి అదే మరణం ఆయన్ని వెంటాడింది. ఆయనే కాదు, ఈ భూమండలంపై ప్రాణం పోసుకున్న ప్రతి జీవి కూడా మరణం యొక్క రుచి చవి చూడవలసిందే. స్టీఫెన్ హాకింగ్ ఎంతో ప్రేమగా చూసుకున్నటువంటి తన ప్రాణాలు సైతం గాలిలో కలిసిపోయి, స్టీఫెన్ హాకింగ్ ఒక్కడే కాదు, ఈ ప్రపంచంలో రాజులైనా, రారాజులైనా, మహనీయులైనా, మహానుభావులైనా, అధికులైనా, అధములైనా ఎవరైనా సరే ఈ ప్రపంచంలో ప్రాణం పోసుకున్న ప్రతి వ్యక్తి కూడా తన ఈ జీవితాన్ని వదిలి వెళ్ళిపోవాల్సిందే. అదేవిధంగా ఎంతో ప్రతిభా పాఠవాల్ని నేర్పించినటువంటి తన ప్రభు వైపునకు స్టీఫెన్ హాకింగ్ కూడా తన యొక్క దేహాన్ని వదిలి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితిని మనం చూసాం సోదర మహాశయులారా. అందుకే ఖురాన్ అంటుంది, ఖురాన్లో సూర్య ఆల్ ఇమ్రాన్ సూరా 3 ఆయత 185లో, కుల్లు నఫ్సిన్ జాయకతుల్ మౌత్ వ ఇన్నమా తువఫౌన ఉజూరకుం యౌమల్ ఖియామతి ఫమన్ జుహ్జిహా అనిన్ నారి వ ఉద్ఖిలల్ జన్నత ఫఖద్ ఫాజ్ వమల్ హయాతద్ దునియా ఇల్లా మతాఉల్ గురూర్. చివరికి ప్రతి మనిషి కూడా మరణం యొక్క రుచి చవి చూడవలసిందే. మీరు మీ పూర్తి ప్రతిఫలాన్ని పరలోకం రోజు పొందుతారు. అక్కడ నరకాగ్ని నుండి రక్షించబడి స్వర్గంలో ప్రవేశపెట్టబడేవాడు మాత్రమే యథార్థానికి సఫలీకృతుడు. ఇక ఈ ప్రపంచం అంటారా, ఇది మాయపుచ్చేది ఒక మోసం తప్ప మరేమి కాదు అని ఖురాను గ్రంథం అంటుంది. అందుకే సోదరులారా, ఆల్బర్ట్ ఐన్స్టీన్ శాస్త్రవేత్తల పితామహుడుగా పరిగణించబడినటువంటి ఆల్బర్ట్ ఐన్స్టీన్ అంత పెద్ద శాస్త్రవేత్త, ఎన్నో పరిశోధనలు మానవాళికి అందజేసి చివరికి ఒక విషయం చెప్పాడు, there is some power which is leading total universe అని చెప్పాడు. There are some powers అని చెప్పలేదు, there is some power అని చెప్పాడు. కాబట్టి సోదర మహాశయులారా, మిమ్మల్ని నన్ను పుట్టించినటువంటి సృష్టికర్త ఉన్నాడు. మనమంతా కూడా ఆయన వైపునకే మరలిపోవలసి ఉంది.